Hello, hi, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి chicken legs కర్రీ అండి. స్పైసీగా టేస్టీగా chicken curry నేను ఏ విధంగా చేసుకుంటానో ఈరోజు మన వీడియోలో నేను మీకు చూపిస్తాను. బిర్యానీలోకైనా రైస్లోకైనా టేస్ట్ అదిరిపోవాల్సిందే. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెని పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. మీరు 1 kg chicken తీసుకుంటే 5 to 6 onions add చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఒక 6 లేదా 7 వరకు యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. 10 to 15 tablespoons oil వరకు పడుతుంది. నాన్ వెజ్ కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. ఉల్లిపాయల్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక మూతను వేసానండి. మూత వేసుకుంటే ఉల్లిపాయలు ఫాస్ట్గా మగ్గుతాయని. శుభ్రం చేసి పెట్టుకున్న chicken లెగ్స్ని తీసుకోవాలి. chicken లెగ్స్తో పాటు కొంచెం chicken కూడా తీసుకున్నానండి నేను. మీరు కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఓన్లీ chicken legs యాడ్ చేసుకోండి. chicken లెగ్స్కి ఇలా మధ్యలో నాట్లు పెట్టుకోవాలండి. ఒక్కొక్క లెగ్కి 2 నుండి 3 నాట్లు వరకు పెట్టుకోండి. అలా నాట్లు పెట్టుకోవడం వల్ల లోపల కూడా chicken ఉడుకుతుందండి. ఇంకా మసాలాలు కూడా లోపలికి కూడా పడతాయి. అందుకనే ఈ విధంగా నాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్న ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గాయో చూద్దాం. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం chicken యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. 3/4 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు ఉప్పు చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తరువాత దాని మీద మూతను వేసుకొని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాల పాటు మగ్గనివ్వండి. మగ్గిన తరువాత మనం వేసుకున్న మూతని తీసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 3/4 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాలు చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత మూతని వేసుకుని 5 నుండి 6 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం వేసిన మూతను తీసేసి chicken మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. 2 టీ స్పూన్స్ chicken మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వేసిన మసాలాలు కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తరువాత మళ్ళీ దానిపైన మూతను వేసేసుకొని 3 నుంచి 4 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోండి. కారం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తరువాత ఒకసారి మళ్ళీ అంతా బాగా కలుపుకోండి. నేను మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నానండి. మీరు స్పైసీగా తినేటట్లయితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ దానిపైన మూతను వేసుకుని వాటర్ అంతా పూర్తిగా ఎగిరిపోయేంత వరకు మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. మధ్య మధ్యలో ఇలా మూతను తీసుకుంటూ కదుపుకుంటూ మగ్గించుకోవాలి. పూర్తిగా వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మగ్గనివ్వాలి.
వాటర్ అంతా ఎగిరిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో స్పైసీగా టేస్టీగా chicken legs curry రెడీ అయిపోయింది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా లైక్ చేస్తారు. Thank you for watching my video. Please subscribe to my channel. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చండి. Thank you.